అస్సాంలో రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్రపై దాడిని కాంగ్రెస్ నేతలు ఖండించారు. ఓయూలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సేవ్ డెమోక్రసీ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు.
అస్సాంలో రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్రపైన జరిగిన దాడిని ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని మెయిన్ లైబ్రరీ వద్ద టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సేవ్ డెమోక్రసీ అంటూ ప్లకార్డుల ప్రదర్శన నిర్వహించారు. దేశంలో ఉన్నటువంటి అసమానతలను, నిరుద్యోగ సమస్య మీద ఫాసిస్ట్ విధాన విధానాలపై వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తూ స్ఫూర్తిదాయకంగా నిలిచారని చనగాని దయాకర్ అన్నారు. ఇప్పుడు జోడో న్యాయయాత్ర చేస్తున్న సందర్భంగా అస్సాంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతతత్వ శక్తులు కలిసి బస్సులపై దాడి చేయడం సిగ్గుచేటని అన్నారు. మనిషి హక్కును, స్వేచ్ఛను బీజేపీ కాలరాస్తుందని మండిపడ్డారు.
భారత్ జోడో న్యాయయాత్ర పైన దాడి జరగడాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశంలో వ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి అసమానతలు కానీ, నిరుద్యోగ సమస్య మీద కానీ, కుల వ్యవస్థ మీద కానీ, అనేక సమస్యల మీద మోదీ వచ్చిన తర్వాత ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు గతంలో నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఒక ఆదర్శమైన ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి సందర్భంలో మళ్ళీ ఉన్నటువంటి దేశంలో నిరుద్యోగ సమస్య మీద ఒక న్యాయయాత్ర చేస్తున్న సందర్భంలో అస్సాంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ మత మతతత్వ శక్తులు కలిసి బస్సు పైన రాహుల్ గాంధీ యాత్రలో ఒక దాడికి ప్రయత్నించడం చాలా సిగ్గుపడతా ఉన్నాం. తెలంగాణలో ఒక ప్రాచీనమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి osmania university వేదికగా ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతతత్వ శక్తులు ఏదైతుందో దేశవ్యాప్తంగా మాట్లాడే హక్కు లేకుండా, ప్రజాస్వామ్య హక్కు లేకుండా, మనిషి హక్కును, మనిషి స్వేచ్ఛను కాలరాస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశవ్యాప్తంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోదీ విధానాలను వ్యతిరేకించాలని, ఆ ఫాసిస్ట్ విధానాలను తిప్పికొట్టాలని, దేశవ్యాప్తంగా సెక్యులరిజంను కాపాడుకోవాలని ఈరోజు మన సేవ్ డెమోక్రసీ అని ఈరోజు యూనివర్సిటీలో ఒక నిరసన కార్యక్రమం చేపట్టా ఉన్నాం.